సోదరుడు, తోటి న్యాయవాది దేవునూరి రవీందర్ గారు ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నాడు. మన అడ్వకేట్ సోదరుడు, మనందరికి కావలసిన వాడు, బీసీలకు ప్రాతినిధ్యం ఇచ్చేవాడు, బీసీల సమస్యలను పట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటాడు.
బీసీ వర్గానికి.
న్యాయవాది, న్యాయవాదుల సమస్యల మీద కూడా స్పందించడానికి రెడీగా ఉంటారు. కాబట్టి విజ్ఞతతోని పట్టభద్రులందరికీ నేను కోరుకునేది ఒకటే మాట, మరి ఆ పదవికి అర్హుడైన వాళ్ళను ఓట్లేసి గెలిపించుకుంటే మంచిది. చట్టాలు తెలియవు, సమస్యలు తెలియవు, మరి ఏదో ట్రక్కుల నిండా డబ్బులు తీసుకొచ్చి ఎక్కడో మూలకు రా ఏదో వాళ్ళు బిజినెస్ చేసుకున్న వాళ్ళను రోడ్డు మీద తీసుకొచ్చి ఇలా రాజకీయ పార్టీలు కూడా ఎవడు డబ్బులు ఇస్తే వాళ్ళకే బీఫామ్లు ఇచ్చి పార్టీ మనుగడ కొరకు ప్రజలను మోసం చేసేందుకు పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి న్యాయవాది సమాజంలో మంచి పేరున్నవాడు, సమాజంలో ఉన్న సమస్యలు తెలిసినవాడు, సమస్యను పరిష్కరించి సమాజ అభివృద్ధి కొరకు, వెల్ఫేర్ ఆఫ్ the society కొరకు అహర్నిశలు కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి న్యాయవాద సోదరులు ఈ నాలుగు జిల్లాలలో ఉన్న పట్టభద్రులందరూ తప్పకుండా సోదరుడికి ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. Serial number thirty three మీద నంబర్ వన్, ఆ బ్యాలెట్ మీద ముప్పై మూడో నంబర్ ఉంటే దాని మీద నంబర్ వన్ అని ప్రథమ స్థానం ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించాలని మా న్యాయవాద సోదరుల తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి సోదరుడు, న్యాయవాద సోదరుడు దేవునేరి రవీందర్ గారు మంచిర్యాల బార్కు రావడం జరిగింది.
హలో సార్, వచ్చేయలేదా?
మరి న్యాయవాద సోదరుడు, బలహీన వర్గాల ప్రతినిధి, మరి బలహీన వర్గాల వాతావరణం రాష్ట్రంలో వీస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంలో ఒక బీసీ బిడ్డగా ముందుకు రావడం మనందరి సంతోషం. మరి అట్లాంటి బీసీ వర్గాల బిడ్డకు మనం పెద్ద మొత్తంలో సపోర్ట్ చేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది.
మరి ఇంతకుముందు మా సీనియర్ కరలచన్న గారు మాట్లాడినట్టు అక్రమంగా సంపాదించినటువంటి నల్ల డబ్బుతోటి, నల్ల డబ్బు సంచులతోటి ముందుకొస్తున్నటువంటి ఈ తరుణంలో మరి సమస్యలు అంటే ఏందో తెలుసు, సమస్యలకు పరిష్కారం తెలిసినటువంటి వ్యక్తి మరి దేవునూరి రవీందర్ గారిని మనం గెలిపించుకుంటే మన న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి వారు కృషి చేస్తారని ఆశిస్తూ మరి వారిని ముప్పై మూడు సీరియల్ నెంబర్ మీద వన్ నెంబర్ ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత న్యాయవాదులమైనటువంటి మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ వారిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకున్నది అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.